కాలేదు సార్. ఈ రేషన్ కార్డుల ద్వారా ప్రతి లబ్ధిదారు ఇక్కడ ఎవరైనా కానీ ఒక్కని ఎన్పి సార్, ఎన్పి అనేది ఎవరు లేదు సార్, బిలో పావర్టీ లైన్ లో ఉన్నారు సార్, ఎవరు కానీ బీద అవస్థలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా రేషన్ కార్డు ఇప్పటి వీధి వీధికి ఈ సీసీ రోడ్ల నిర్మాణం అనేది కొన్ని చేపట్టాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. ఇల్లు నిర్మాణం సార్, గత 10 ఏళ్ల నుంచి ఈ ఊర్లో ఒక ఇల్లు కూడా ఇప్పటి వరకు గృహ నిర్మాణంలో ఒక ఇల్లు కూడా నిర్మించుకోలేదు సార్. ఈ గృహ
మొట్టమొదటిసారిగా నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఆ రోజే నేను చెప్పడం జరిగింది. ఇక్కడ గ్రామానికి వచ్చి అక్కడ మరి ఆంజనేయ స్వామి దేవస్థానంలో కొబ్బరికాయ కొట్టి మరి గెలిచిన తర్వాత మొట్టమొదటిగా సిరికొండ మండలంలో మనం తాటిపల్లి గ్రామంలోనే నేను వస్తానని చెప్పడం జరిగింది. మరి ఆ దేవుని దయతోని మీరందరూ దీవించడం వల్ల మరి అలా నేను ఎమ్మెల్యేగా గెలిచి మరి మన సిరికొండ మండలంలో మొట్టమొదటిసారిగా మళ్ళీ దేవాలయాన్ని సందర్శించుకొని ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకొని మరి కొబ్బరికాయ కొట్టి మరి ఇక్కడ మనం మీటింగ్ జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా జగదంబ మాత ఆ రోజు ఇక్కడ కూడా మొక్కినాం, మళ్ళీ వస్తాను దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొడతామని చెప్పి మొక్కినాం. మరి ఆ మాత ఉన్న రెండు ప్రాజెక్టులు వాళ్ళు చేసేవన్నీ కూడా రెండు ఫెయిల్ అయినాయి. తెలుగులో ఒక సామెత ఉన్నది, రాజుల పైసా రాళ్ల పాలు అన్నట్టు మరి ఇలా ప్రజల పైసా గంగపాలు చేసిండు కేసీఆర్. దాని గురించే కదా మేము షార్ట్ షీట్లు పెట్టినాం. బాజాబ్తా ప్రజల ముందు వాళ్ళని దోషిగా నిలబెడదాం అని చెప్పి అసెంబ్లీలోనే పెట్టినాం చార్జ్ షీట్ వాళ్ళ మీద. ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు స్కీములు ఎగ్గొడదామని చెప్పి ఇలా మరి రాష్ట్రాన్ని అప్పుల పాలైందని చెప్పి మాట్లాడుతున్నారు. అది కాదు, దాని ఉద్దేశం ఏంటంటే కేసీఆర్ అప్పులు చేసిండు, అప్పులు చేసి పప్పు కూడా తిన్నట్టు మొత్తం తెలంగాణను నాశనం పట్టించిండని చెప్పడానికే కానీ తెలంగాణ డబ్బు లేక కాదు, తెలంగాణ ధనిక రాష్ట్రం కాక కాదు. ఇవాళ మన దగ్గర బడ్జెట్ ఉంది, తప్పకుండా ఏదైతే 6 గ్యారంటీ పథకాలు చెప్పినవి చేస్తాం, అది కూడా చేసి చూపించడం కూడా. 7వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి సంతకం కూడా పెట్టింది 6 గ్యారంటీల మీదనే. పెళ్లి ఉందన్నారు ఇక్కడ చాలా మంది పాపం బయట కూడా నిలబడ్డారు. మీకు అందరికీ పేరు పేరున మా అక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్లకు, మరి గ్రామ పెద్దలకు, అదేవిధంగా మరి పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఈ తాట్పల్లి గ్రామానికి తెలంగాణ ఉద్యమంలో కూడా నేను చాలాసార్లు రావడం జరిగింది. ఎప్పుడైనా నాకు అండగా నిలిచారు ఈ గ్రామం. ఒక సెంటిమెంట్ ఇక్కడ ఆంజనేయ స్వామి ఎట్లనో మరి తాటిపల్లి గ్రామంలో మెజారిటీ వచ్చిన వాళ్ళు మరి ఎమ్మెల్యేగా రూరల్ గా గెలుస్తారన్న సెంటిమెంట్. నేను నిజంగా నేను వచ్చిన ఎలక్షన్లప్పుడు వచ్చి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మరి టీఆర్ఎస్ వాళ్ళకి 2 సార్లు అవకాశం ఇచ్చిండ్రు, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిండ్రు, మరి మీకు సేవ చేయడానికి నేను వచ్చిన, మరి నా వృత్తిని కూడా ఖరాబ్ చేసుకున్నా, నా పదవిని కూడా పోగొట్టుకున్నా అని చెప్పి ఆశీర్వదించిండని ఒక మాట చెప్పినందుకు మరి మీ ఇంతలోనే 300 ఓట్ల మెజారిటీతో నాకు ఇచ్చిందంటే మీ అభిమానానికి నేను నిజంగా కృతజ్ఞుని. అయితే గెలిపించిన తర్వాత ఇప్పుడు నా మీద బాధ్యత పెరిగింది, మీ పని అయిపోయింది, ఇక మీరు చేయాల్సింది చేసేసిండ్రు, ఇప్పుడు నా బాధ్యత ఉంది, నా పని ఉంది. కాబట్టి అందుకే మీకు అందరు కూడా చెప్పి తప్పకుండా చెప్పిన మాట మీద నిలబడతా, మరి మీకు అందరు కూడా కలిసిపోయి మీకు కృతజ్ఞతలు చెప్తామనే ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చి 20 రోజులే అయింది, నెల రోజులు కూడా కాలే. ఇంకా 9వ తారీఖు నాడు, 7వ తారీఖు నాడు మన ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి గారు, మేమేమో 9వ తారీఖు చేసాం. ఇవాళ మనకి ఎంత 5వ తారీఖు, ఇంకా నెల కూడా కాలే, ఇంకా ఇప్పుడే ఫండ్స్ ఏం తీసుకురాలే నేను. కానీ మీకు అందరు కూడా కలిసి దైవ దర్శనం కొరకు వచ్చినా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కాకపోతే ఇక్కడ సమస్యలు చెప్పారు నాకు. ఒక రెండేమో మనకు ఈ చిన్న చిన్న మనకు కావాలన్నారు, కొన్ని రోడ్లు అన్నారు. ఇవి ఈజీ ఈ పంచాయతీరాజ్కి రాశాను, మీరు ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళండి, నేను ఫోన్ చేసి చెప్తా. అవి ఏమైనా ఉంటే ఆల్రెడీ శాంక్షన్ కాకుండా మనం ఆల్రెడీ మన శాంక్షన్ చేయించుకున్నాం, ప్రపోజల్ పంపించమని చెప్తా. గారు చెప్పారు ఫారెస్ట్ లో ఒకటి వాటర్ బాడీ ఉంది, మరి దాన్ని మనకి ఆయకట్టు లేదు కానీ మరి కట్ట పోసుకుంటే నీళ్లు నిలిస్తే మరి బోర్లు వాటర్ పెడతాయని చెప్తున్నారు. అది కూడా తప్పకుండా ఈ గారు చెప్తాను నేను. అది మీరు కూడా అక్కడ NIZAMABAD వచ్చిన ఆయన కలవండి, ఈ రెండు ఎండోర్స్మెంట్ చేశాను, ఇది గ్రామస్తులు తీసుకోండి. ఇక మిగతా అయితే చాలా అంటే అన్ని భూమి సమస్యలే ఉన్నాయి ఎక్కువ. ఈ భూమి సమస్యలు మీకు చెప్పాలంటే నిజంగా ధరణి రావడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది మనకు. కాంగ్రెస్ పార్టీ మీకు అందరు కూడా భూములు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ పట్టాలు ఇచ్చింది. ఇన్ని రోజులు మీరు భూములు జరుపుకుని సాగు చేసుకుని మరి పంటలు పండించుకుంటే కేసీఆర్ మరి దళితులకు 3 ఎకరాలు అన్నాడు ఉల్టా, మరి గిరిజనులకు 3 ఎకరాలు అన్నాడు, కానీ ఇలా ఉల్టా భూములు గుంజుకునే పరిస్థితి వచ్చింది. అది మన ఎన్నికల ప్రచారం కూడా చెప్పినాం. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. దయచేసి ఇవాళ మన తాట్పల్లి గ్రామంలోనే కాదు, యావత్ తెలంగాణలో ప్రతి గ్రామంలో ఈ సమస్య ఉంది, పోడు భూముల సమస్య. దగ్గర దగ్గర 25 లక్షల ఎకరాల భూమి ఇంకా పోడు భూమి సమస్య ఉంది. మనమే కొట్లాడినాం ఇంద్రవెల్లికి వెళ్ళి మరి ఒక 2-3 సంవత్సరాలు ఆ సభ నుండి మొత్తం అసెంబ్లీలో కానీ ప్రతి మీటింగ్ లో కొట్లాడితే ఏదో తూతు మంత్రంగా ఏదో కమిటీ చేసిన కొంతమందికి ఇచ్చిన, కొంతమందికి ఇయ్యలే. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు ఇలా రాసిండ్రు, వాళ్ళకు బ్యాంకు లోన్లు వస్తలేవు, ఫారెస్ట్ భూములు వేపించుకుంటలేరు, ఏపీఆర్ ఇస్తలేరు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా ఎన్నికల మేనిఫెస్టోలోనే పెట్టినాం. ఇవాళ ఖచ్చితంగా ఈ పోడు భూమి సమస్యలను తీర్చి ప్రతి ఒక్కరికి పట్టా ఇచ్చి మరి వాళ్ళందరూ కూడా టైటిల్ డీడ్స్ అంటారు. అంటే హక్కు పత్రం చట్టం ఇస్తాం, హక్కు పత్రాలు ఇస్తాం వాళ్ళకి. దాని ద్వారా ఏమవుతుందంటే మీకు బ్యాంకులో లోన్ దొరుకుతుంది, మార్టిగేజ్ చేసుకోవచ్చు, అవసరం ఉంటే మీరు భూమి కొనుక్కోవచ్చు, అవసరం ఉంటే అమ్ముకోవచ్చు. ఈ ఫెసిలిటీ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది, కానీ దానికి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు భరోసా ఇస్తాను. కండక్ట్ చేయాలంటే వాడు పేపర్లు అమ్ముకుంటే ఇవాళ టీఎస్పీఎస్సీని కూడా రిజైన్ చేయించి ప్రక్షాళన చేయించినాం. అదేవిధంగా మీకు అందరూ కూడా తెలుసు, ఈ ప్రాంతానికి ఎటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండేనో, మరి ఎంత దౌర్జన్యం ఉండేనో, ఎంత అవినీతి ఉండేనో, మరి ఎంత నిర్బంధం ఉండేనో మాట్లాడడానికి భయపడేంత సందర్భాలు. పోలీసు వ్యవస్థను మరి ఎంఆర్ఓలు కానీ ఇక్కడ రెవెన్యూ వ్యవస్థను వాడుకొని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత పెట్టిండ్రు. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ ఉంటది. ఇక్కడ మీకు స్థానికంగా రవి కానీ మీ స్థానిక నాయకులు ఉంటారు, మరి ఎర్రన్న గారు ఉంటారు, బాలరాజు గారు ఉంటారు, చందర్ ఉంటాడు, అందరూ కూడా ఉంటారు. అర్ధరాత్రి మీకు ఏం ప్రాబ్లం అయినా మేము వస్తాం, మేము ఫోన్లో అందుబాటులో ఉంటాం. కాబట్టి మన ప్రభుత్వం ఉంది. నేను ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత కూడా మీ జోలికి ఎవరైనా వస్తే ఇక చూద్దాం అది వచ్చినప్పుడు. అంటే చెప్తా ఉన్నా, మీరు నిర్భయంగా మీ పని మీరు చేసుకోవచ్చు, ఎటువంటి ఒత్తిడి ఉండదు. నేను అధికారంలో కూడా చెప్పిన పద్ధతి మార్చుకోండి, మొదట్లాగా ఉండకండి. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇక్కడ భూపతి రెడ్డి ఉన్నాడు, ఇక్కడ గోవర్ధన్ కాదని చెప్పి చెప్పిన వాళ్ళకి. ఏమంటున్నా నేనంటే వాళ్ళ పనులు వాళ్ళు చేయించుకోకండి, ఎవరికి అన్యాయం జరగద్దు. ఒకవేళ నా పద్ధతి నచ్చకుంటే మీకు ఇష్టం ఉంటే ఉండండి, 3 నెలలు చూస్తా, 3 నెలల తర్వాత మీరు పోతారా ఉంటారా అది మీ ఇష్టం అని కూడా చెప్పిన అధికారులకు. మీరు నిర్భయంగా అధికారుల దగ్గర పోవచ్చు, ఏదైనా సమస్య అడగచ్చు. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెడితే మా కార్యకర్తలు, మా నాయకులు ఉంటారు, వాళ్ళకి చెప్పండి. నేను ఇవాళ మరి ప్రేమతోని, అభిమానంతోని, గౌరవంతో మనందరం.